Welcome back to our SS viewers channel. ఇవాళ మన వీడియో లావణ్య త్రిపాఠి గారి గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్. అందాల రాక్షసి మూవీతో హీరోయిన్గా టాలీవుడ్కి పరిచయం అయ్యారు లావణ్య త్రిపాఠి గారు. హను రాఘవపూడి డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ మూవీలో లావణ్య త్రిపాఠి అందం, అభినయంతో వరుస ఆఫర్స్ని దక్కించుకున్నారు. దూసుకెళ్తా, భలే భలే మగాడివోయ్, సోగ్గాడే చిన్ని నాయన, శ్రీరస్తు శుభమస్తు వంటి మొదలైన మూవీస్లో నటించారు. మెగా హీరో వరుణ్ తేజ్కి జోడీగా మిస్టర్ మూవీలో నటించారు. ఈ మూవీ సమయంలో వీరిద్దరూ ప్రేమించుకున్నారు. వీరి ప్రేమ విషయాన్ని బయటెక్కడా తెలియనివ్వకుండా జాగ్రత్త పడ్డారు. 2023 జూన్ 9న ఎంగేజ్మెంట్ చేసుకొని అధికారికంగా ప్రకటించారు ఈ జంట. మిస్టర్ మరియు అంతరిక్షం అనే రెండు చిత్రాల్లో వీరిద్దరూ కలిసి నటించారు. 2023 నవంబర్ 1వ తేదీన వీరి పెళ్లి జరిగింది. ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో సాంప్రదాయకరంగా వీరు ఇటలీలో వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత లావణ్య త్రిపాఠి ఓ ఏడాది పాటు మూవీస్కి దూరం అయ్యారు. కేవలం తన కుటుంబంతో కలిసి గడుపుతూ మూవీస్కి గ్యాప్ ఇచ్చారు. ఈమె ఇక మూవీస్కి గుడ్ బై చెప్పేసింది అంటూ టాక్ వచ్చింది. కానీ ఇప్పుడు పెళ్లి తర్వాత లావణ్య త్రిపాఠి తన మొదటి మూవీ పేరును తెలియజేశారు. లావణ్య త్రిపాఠి మెయిన్ లీడ్లో రాబోతున్న చిత్రం సతీ లీలావతి. రీసెంట్గానే ఈ మూవీని పూజా కార్యక్రమాలతో మొదలుపెట్టారు. ఈ మూవీ గాను పూజ జరిగిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు బయటికి వచ్చాయి. ఈ ఫొటోస్లో వరుణ్ తేజ్ గారు అండ్ లావణ్య త్రిపాఠి గారు కనిపిస్తున్నారు. ఈ మూవీలో లావణ్య గారికి జంటగా దేవ్ మోహన్ గారు నటిస్తున్నారు. ఫైనల్లీ లావణ్య త్రిపాఠి గారు పెళ్లి తర్వాత మళ్ళీ మరో మూవీతో మన ముందుకు రాబోతున్నారు. ఎంతమంది లావణ్య త్రిపాఠి గారి న్యూ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో నాకు కామెంట్ చేయండి. లావణ్య త్రిపాఠి గారు పూజా కార్యక్రమాలతో స్టార్ట్ చేసిన మూవీ స్టిల్స్ ఇక్కడ ఉన్నాయి, చూసేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.